అమ్మమ్మ, అమ్మమ్మ, ఇవాళ మాకు ఒక కథ చెప్పవా? మేము పండుకుంటాం, పిల్లి కథ చెప్పవా?
సరే, పిల్లి కథ చెప్తా విను. అనగనగా ఒక పిల్లి, పిల్లికి మూడు పిల్లి పిల్లలు పుడతాయి. మూడు పిల్లి పిల్లలు పుడితే పెంకుల పెద్దన్న, కట్టెల కర్రన్న, ఇటుకల ఇల్లన్న అని మూడింటికి మూడు పేర్లు పెట్టి పోతుంది. పోయి ఇక జాగ్రత్తగా ఉండుర్రి, నక్కొస్తుంది, డోర్ కొడుతుంది, దర్వాజ తీయకు అని చెప్పి పోతుంది. పోయినాక అడవికి పోయి ఆయంత పండ్లు ఫలాలు అన్నీ తీసుకొని వచ్చి ఇంటికి వచ్చినాక డోర్ కొడుతుంటే నక్క వస్తుంది. నక్క వచ్చి డోర్ కొడుతుంది వాళ్ళ అమ్మ వంగనే. వాళ్ళ అమ్మ వంగనే డోర్ కొడితే, అమ్మో నక్క వచ్చింది, డోర్ తీయొద్దని తీయరు పిల్లలు. తీయకుండా ఉంటే మళ్ళీ ఏందిరా వీళ్ళు డోర్ తీస్తలేరని గోడ సాటుకుండి నక్క ఇంటది. వాళ్ళ అమ్మ వచ్చి పెంకుల పెద్దన్న తలుపుది తలుపుది, కట్టెల కర్రన్న తలుపుది తలుపుది, ఇటుకల ఇల్లన్నా తలుపుది తలుపు, అమ్మ వచ్చింది, అమ్మ వచ్చింది అని తలుపు తీస్తారు. అమ్మ ఇట్లా రా అని చెప్పి మళ్ళీ తెల్లారి కూడా పిల్లి అడవికి పోతుంది. మళ్ళీ తెల్లారి కూడా పళ్ళు స్వీకరిద్దామని అన్నీ తీసుకొస్తారు. మళ్ళీ పోయినప్పుడు గొల్లెం పెట్టుకోరా అని చెప్పి పోతుంది. పోయినాక మళ్ళీ తెల్లారి మళ్ళీ నక్కొచ్చి, ఈ పెంకుల పెద్దన్న తకదిం తకదిం, ఇటుకల ఇల్లన్నా తకదిం తకదిం, కట్టెల కర్రన్న తకదిం తకదిం. అమ్మో, నల్లగా నక్కొచ్చిందిరో, డోర్ తీయొద్దని ఆయనతో డోర్ అట్లే మూసి పెడతారు వీళ్ళు. మళ్ళా వాళ్ళ అమ్మ వచ్చి మళ్ళీ ఇయ్యాల కూడా తీయలేదు అని చెప్పి మళ్ళా గోడ సాటుకుండి వింటది. విన్నాక వాళ్ళ అమ్మ వచ్చి ఆయనతో పిలిచినాక వచ్చి వాళ్ళ అమ్మకు గొల్లెం తెస్తారు. మళ్ళా తెల్లారి నక్క వచ్చి వాళ్ళ అమ్మ పిలిచినట్టే పిలుస్తారు. నక్క, పెంకుల పెద్దన్న తలుపుది తలుపుది, ఇటుకల ఇల్లన్నా తలుపుది తలుపుది, కట్టెల కర్రన్న తలుపుది తలుపుది అంటే చిన్న పిల్లి పిల్లి ఉండి ఏమంటది, అమ్మ ఇప్పుడే పోయింది, నక్కొచ్చినట్టున్నది, గొల్లెం తీయొద్దంటే కూడా పెద్ద పిల్లి చిన్న పిల్లి ఇద్దరు తీద్దాం తీద్దామని తీస్తారు. ఈ పిల్లి చిన్న పిల్లి ఎక్కడనో దాక్కుంటుంది. పెద్ద పిల్లి దర్వాజా వెనక వల్ల ఇంకో పిల్లి గొల్లెం తీస్తుంది. ఆ పెద్దదాన్ని చిన్న నడిపిదాన్ని రెండింటిని మింగుతుంది. ఇక ఒక్కతే చిన్న పిల్లి ఉంటుంది. వాళ్ళ అమ్మ వస్తుంది, దర్వాజాలు తీసి ఉంటుంది. వాళ్ళ అమ్మ రాగానే వాళ్ళ అమ్మకి చెప్తుంది చిన్న పిల్ల. అంటే ఒకరోజు బాగా నక్కను విందు భోజనానికి పిలుద్దామని చెప్పి నక్కను విందు భోజనానికి పిలుస్తారు. పిలిచి ఒక అట్ట డబ్బా పెద్ద చేసి దానికి ఒక రంధ్రం చేసి పెడతారు. ఆయనతో ఈ గొల్లెం పెట్టుకుంటారు. ఆనంగా పోయి చిన్న పిల్ల డోర్ కొడుతుంది. డోర్ కొట్టే వరకు అమ్మో పెద్ద పులి వచ్చిందేమో, నువ్వు ఇందులో దాక్కో అని వాళ్ళ అమ్మ నక్కను అట్ట డబ్బాలో పండబెడుతుంది. అప్పుడు బస్సులే నీళ్ళు తీసుకొచ్చి అట్ట డబ్బా మీద పోస్తే సత్తిర్రా బాబోయ్ సత్తిర్రా అనుకుంటా ఒకటే ఉరుకుడు. కథ కంచికి, మనం ఇంటికి, మనం నిద్రపోవాలి.